కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగుల పాలిట శాపంలా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్ర వికలాంగుల సంఘం సభ్యులు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లిలో ప్రభుత్వ తీరుకు నిరసనగా గొంతుపై కత్తులు పెట్టుకుని తమ హక్కుల్ని కాపాడాలని కోరారు. మహిళా శిశు సంక్షేమ శాఖ నుండి వికలాంగుల శాఖను వేరు చేయకుండా తమ గొంతు కోసేలా వ్యవహరిస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వెంటనే వికలాంగుల ఐక్యత. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు మరి వికలాంగులు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ప్రత్యేక శాఖగా వేరు చేసి మరి వికలాంగులకు ఒక ప్రత్యేక శాఖను ఏర్పాటు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఏడాది పూర్తయినా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మరి కత్తిపోట్లతో ఇవాళ గొంతు కోసినట్లు వికలాంగుల సంక్షేమ శాఖ గొంతు కోసినటువంటి సందర్భంలో ఇవాళ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి మా మెడపై కత్తి పెట్టి ఏదైతే మా వికలాంగుల సంక్షేమ శాఖ గొంతును ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో ఉన్న ప్రభుత్వం అదే చేస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి ఏడాది పాలన పూర్తయిన వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేయకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మరి మెడపై కత్తి పెట్టి వికలాంగుల సంక్షేమ శాఖను కోసినటువంటి నేపథ్యంలో వికలాంగుల సంక్షేమ శాఖను నిర్వీర్యం చేసినటువంటి సందర్భంలో ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మేము ప్రత్యేక శాఖగా చేస్తామని చెప్పేసి మరి చెప్పి నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖపై మరి కత్తి పెట్టి కూడా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయనటువంటి సందర్భంలో ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మెడపై కత్తి పెట్టుకొని మేము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నిరసన వ్యక్తం చేస్తున్నాం.